నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
76వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ఓల్డ్ బోయిన్ పల్లి డివిజన్లోని హస్మత్పేట్ అంజయ్య నగర్లో టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి దండుగుల యాదగిరి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జెండా కార్యక్రమానికి కూకట్పల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ ముఖ్య అతిథిగా జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా బండి రమేష్ మాట్లాడుతూ ప్రపంచ దేశాల్లోనే భారత రాజ్యాంగం దృఢమైందని, అలాంటి భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజునే గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నామని, రాజ్యాంగ ఫలాలు ప్రతి ఒక్కరికి అందడం సంతోషమని, కూకట్పల్లి నియోజకవర్గ ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. దేశంలో ఎక్కడా లేనటువంటి సంక్షేమ పథకాలను తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సర్కార్ అమలు చేస్తుందని, నేటి నుండి ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులను లబ్ధిదారులకు ఎంపిక చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు గొట్టిముక్కల వెంకటేశ్వరరావు, డివిజన్ అధ్యక్షుడు మల్లికార్జున యాదవ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళలు మరియు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు 76వ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం దేశవ్యాప్తంగా. దీనికి ఒక ప్రత్యేకత కూడా ఉంది. భారతదేశంలో స్వతంత్రం వచ్చి ఏదైతే మన రాజ్యాంగం అమలైందో నేటికి 75 వసంతాలు పూర్తి చేసుకున్న ఈ శుభతరుణంలో మరి భారతదేశం ఎన్నో ఆటుపోట్లను తట్టుకుని వాళ్ళ మరి ప్రపంచంలోనే ఒక అగ్రగామి దేశంగా ఇవాళ వెలుగొందుతుంది. నిజంగా అమెరికా, చైనా తర్వాత ఇవాళ భారతదేశం గొప్ప అగ్రరాజ్యంగా ఇవాళ వెలుగొందుతోందంటే మరి ఆనాటి ఎంతో మంది మహానుభావులు వారి ప్రాణ త్యాగాలు, వాళ్ళ పునాది వేసిన పునాదులే వాళ్ళ భారతదేశానికి ఇంత మంచి భవిష్యత్తు ఏర్పడిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఏదైతే మన అంబేద్కర్ గారు రచించారో రాజ్యాంగం, అది అమలు కావటం మొదలెట్టి 75 సంవత్సరాలు నిండాయి. అనేక మార్పులు సంతరించుకుని వాళ్ళ ఒక రాజ్యాంగం ఒక బ్రహ్మాండమైన మరి భారతదేశానికి మరి అన్ని దిక్సూచిగా ఇవాళ నిలబడిందంటే ఆ రోజు వాళ్ళు తీసుకున్నటువంటి చొరవ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా. మరి ఆ మహానుభావులందరినీ ఆదర్శవంతంగా తీసుకుని మరి ఇవాళ నాయకులు, ఇవాళ పార్టీలకు అతీతంగా ఏ నాయకుడైనా కూడా మరి ఆనాటి మేధావుల యొక్క ఆదర్శాలను తీసుకుని వాళ్ళ భారతదేశాన్ని ముందుకు నడపడంలో మరి మనంతా చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉన్న ఏదైతే ప్రజాప్రభుత్వం ఉందో ఇవాళ ప్రజలకు సేవ చేయడంలో అన్ని రకాలుగా ఇవాళ ఒక మరి రాజకీయంగా కానీ, వ్యాపారాభివృద్ధిగా కానీ, ఇటు సంక్షేమం, ఇటు అభివృద్ధి, ఇటు టెంపుల్ అభివృద్ధి, అన్ని రకాలుగా ఒకటని కాదు. మరి వాళ్ళ మన తెలంగాణ రాష్ట్రం అగ్రగామి రాష్ట్రంగా వెలుగొందుతా ఉంది. వాళ్ళ దీన్ని ఒక రేసింగ్ తెలంగాణగా తీర్చిదిద్దాలని, భారతదేశంలోనే మరి నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దాలని ఏదైతే మా ముఖ్యమంత్రి గారు, మన ముఖ్యమంత్రి గారు కలలు కంటున్నారో తప్పకుండా అవి నెరవేర్చే రోజులు దగ్గరికి వచ్చాయి. నిన్ననే దావోస్ వెళ్ళి మరి దగ్గర దగ్గర 1,78,000 కోట్ల మరి పెట్టుబడులు తీసుకురావటం, దగ్గర దగ్గర 50,000 మంది యువతకి ఉద్యోగ కల్పన కూడా ఏర్పాటు చేయడం అనేది మామూలు మాట కాదు ఇది. మరి రాబోయే రోజుల్లో ఇంకా బ్రహ్మాండంగా యువకుడు మరి ముఖ్యమంత్రి రేవంత్ బ్రహ్మాండంగా వాళ్ళ కష్టపడి రాజ్యం మరి ఏదైతే తన ఎలక్షన్ మీద మాట ఇచ్చాడో అన్నిటికీ కట్టుబడి రేపు ఇవాళ నుంచి కూడా అనేక పథకాలు మేము తీసుకుపోతా ఉన్నాం. ఇవాళ నుంచి రైతు బంధు అయిపోతా ఉన్నాం. మరి రైతు కూలీలు అయితే ఎవరైతే ఉన్నారో వారికి కూడా రైతు భరోసా కింద ఇవ్వబోతా ఉన్నాం. మరి ఈ రకంగా ఇవాళ నుంచి రేషన్ కార్డులు కూడా అర్హులైన వాళ్ళందరికీ ఇవ్వాలని చెప్పి మాకు పిలిపించారు. అలాగే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వటంలో కూడా మరి నిజంగా కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ మరి 75వ గణతంత్ర 76వ గణతంత్ర దినోత్సవాన్ని మరి ప్రజలందరూ కూడా బ్రహ్మాండంగా జరుపుకున్నా ఉన్నారు కాబట్టి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రాన్ని మరింత బ్రహ్మాండంగా అభివృద్ధి చేయడంలో కూకట్పల్లి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ పేదలందరికీ కూడా అండగా ఉండి మరి ఎక్కడ ఏ పథకం వచ్చినా కూడా వారికి చేరవేసే విధంగా మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులను కలిసికట్టుకు ఇవాళ బ్రహ్మాండంగా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చెందింది, బలపడింది ఇవాళ. మరి ఇవాళే మాకు కొత్తగా మా ఏదైతే బోయినపల్లి కమిటీ ఉందో అందుటి నుంచి కూడా మా కమిటీ మెంబర్లు కూడా ఏదో డైరెక్టర్లు కూడా ఇక్కడి నుంచి రావడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. మరి ఈ రకంగా అందరినీ కలుపుకుని ముందుకు పోతూ మరి అందరి సహకారంతో కాంగ్రెస్ పార్టీని బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్తామని ఏదైతే మా ప్రభుత్వం ఇచ్చిన మరి అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు చేరవేసేదాకా కూడా ప్రతి ఒక్కళ్ళం కష్టపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
సార్ ఇప్పుడు బోయిన్పల్లి మార్కెట్లో కూకట్పల్లి నియోజకవర్గానికి నాయకులకి సముచిత స్థానం కలగలేదని అసంతృప్తితో రగిలిపోతున్నారు. రమేష్ గారు ఫోకస్ ఎక్కువ చేయకపోవడంతో మెంబర్లకే సరిపెట్టారు, పూర్తి స్థాయిలో న్యాయం జరగలేదని మీ వెనక వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం?
అది రాగు బ్రదర్, అది యాక్చువల్గా చెప్తా. మనకి కూకట్పల్లికే ఒక సపరేట్ మార్కెట్ ఏఎంసీ ఇవ్వటం జరిగింది. ఇంతకుముందు లేకుండే కూకట్పల్లి. మరి కూకట్పల్లి ఏఎంసీ లేనప్పుడు తప్పకుండా మనం ఏదైతే మన బోయినపల్లి ఉందో బోయినపల్లిలో మనం కాన్సన్ట్రేట్ చేసాం. ఎందుకంటే మనకి మన కూకట్పల్లి నియోజకవర్గానికి సపరేట్ ఏఎంసీ ఇవ్వటం కూడా జరిగింది. దానికి ఈ మధ్య మనం పాలక మండలి వేసుకున్నాం. బ్రహ్మాండంగా వాళ్ళ కమిటీ పనిచేస్తూ ఉంది. మరి మా పుష్పారెడ్డి గారి ఆధ్వర్యంలో ఆమెను చైర్మన్గా, మరి మా బీసీ నాయకుడు ప్రకాష్ ముదిరాజుని, మరి సీనియర్ మోస్ట్ నాయకుడు కాంగ్రెస్లో వారిని వైస్ చైర్మన్గా పెట్టుకుని మేము 14 మంది డైరెక్టర్లతో మరి బ్రహ్మాండంగా ఆ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. మాకు ఇక్కడ కూడా వాళ్ళు ఏవో ఇది మీ కమిటీ మీకు ఉందని అన్నా కూడా మేము కొట్లాడి మా బోయినపల్లి మాకెందుకు ఎవరని చెప్పి కొట్లాడి మేము 4 డైరెక్టర్లు కావాలని చెప్పి అడగటం కూడా జరిగింది. ఏదేమైనా మాకు 2 మెంబర్లు అందరితో డైరెక్టర్లు రావడం జరిగింది. అదే కాదు, ఇదే లెగసీ కంటిన్యూ అవుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఒకవేళ ఇప్పుడు కనుక ఇచ్చి ఉండకపోతే దాన్నే కంటిన్యూ చేసేవాళ్ళు, మీకు బోయినపల్లికి సంబంధం లేని అదేవిధంగా మాట్లాడుతుండేవాళ్ళు. కాబట్టి అనేక రకాల పోరాడి మన వ్యవసాయ మంత్రి మా తుమ్మల నాగేశ్వరరావు దగ్గర కొట్లాడి మా వాళ్ళకి పదవులు కావాలని చెప్పి మనం 4 పెట్టాం. అందులో ఇద్దరు మహిళలకు కూడా పెట్టాం. మా అన్న మరి దండుగుల యాదగిరి గారు వారి బలపరిచిన వ్యక్తుల్ని ఇక్కడ బోయినపల్లి నుంచి కూడా తీసుకోవడం జరిగింది. మరి ఇంకా ఇద్దరు లేడీస్ కూడా వచ్చేది ఉండే, కాకపోతే వాళ్ళు రెండే ఇస్తానంటాం మూలంగా వారిని ఇందిరమ్మ కమిటీలో తీసుకుంటాము అని చెప్పి వీరిని ఇందులోకి అకామిడేట్ చేయదని చెప్తే ఫ్రీ బస్ ఇచ్చాం, రేషన్ కార్డులు ఇచ్చాం, గృహజ్యోతి ఇచ్చాం, ఏది ఇవ్వలేదు. ఈ అపోజిషన్ వాళ్ళు యాగ్ చేయడానికి తప్పితే కాంగ్రెస్ పార్టీ ఏర్పడి 1 ఇయర్ అయింది. రాష్ట్రాన్ని అంతా అప్పుల పాలు కుదేలు చేసి వెళ్ళారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పి ఎవరికి ఇవ్వలే, వాళ్ళు మోసం చేశారు ఆడపడుచుల్ని. మేము ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళు ఇవ్వాలని చెప్పి కూడా మేము మనస్ఫూర్తిగా నిజంగా అర్హులైన వారికి ఇవ్వాలని చెప్పి మేము ఆలోచన చేస్తా ఉన్నాం. మా రేవంత్ రెడ్డి గారు కూడా అదే చెప్తా ఉన్నారు, ఎక్కడ కూడా అవకతవకలు చేయొద్దండి. ఆఫీసర్స్ కూడా అల్టిమేట్ ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా అవకతవకలు జరిగితే చూచూ ఊరుకోం. అర్హులైన వారందరినీ వాళ్ళు ఎంతమంది అన్న రేషన్ కార్డులు కానీ ఇందిరమ్మ ఇళ్ళు కానీ అర్హులైన ప్రతి వాళ్ళకి అందాలని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఆ రకంగా మేము అంతా పని చేసుకుంటూ ముందుకెళ్తాం.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.